బయటికి ధైర్యం, లోపల మాత్రం భయం. ఇదే దుర్యోధనుడి అసలు సమస్య. 9వ శ్లోకం. అన్వేచు భవాహ శూర మదర్థే త్యక్త జీవిత నానాశస్త్ర ప్రహరణ సర్వే యుద్ధ విశారద. ఇంకా చాలామంది వీరులు ఉన్నారు, నా కోసం ప్రాణాలే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ యుద్ధాల్లో దిట్టలు, అన్ని ఆయుధాలు పట్టిన వాళ్ళు. ఇది దుర్యోధనుడు చెప్పిన మాట. ఇక్కడ ఒక ప్రశ్న వేసుకోవచ్చు. నిజంగా బలవంతుడు ఇలా తన వీరుల్ని లెక్క పెట్టుకుంటాడా? ఇలా లెక్క పెట్టేది లోపల భయం ఉన్నవాడే. Exam రాయడానికి వెళ్తూ నాకు అన్నీ వచ్చాయి, ఈసారి టాప్ అని పదే పదే చెప్పుకునే స్టూడెంట్, ఇంటర్వ్యూయర్ ముందు నా స్కిల్స్ ఇవి, నా సర్టిఫికేట్స్ ఇవి అని ఓవర్గా మాట్లాడే అభ్యర్థి, వీళ్ళందరిది ఒకే సమస్య, సెల్ఫ్ డౌట్. అపర్యాప్తం తదాస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. మన సైన్యం అపారం, భీష్ముడు కాపాడుతున్నాడు. కానీ వాళ్ళ సైన్యం మాత్రం పరిమితం, భీముడు కాపాడుతున్నాడు. ఇది దుర్యోధనుడి మాట. ఇక్కడే అసలు మోసం. బయటికి చూస్తే పొగడ్తలు అనిపించినా లోపల చూస్తే తన భయాన్ని తానే కప్పిపుచ్చుకుంటున్నాడు. భీష్ముడిని భీముడితో ఎందుకు పోల్చుతున్నాడు? ఎందుకంటే భీముడు తన భయం, భీష్ముడు తన ఆశ. ఇది ఇన్సెక్యూరిటీని కవర్ చేసుకోవడానికి తనకు తానే ధైర్యం చెప్పుకోవడం.